తెలుగుదేశం పార్టీ స్ఫూర్తి ప్రదాత, తెలుగుదేశం పార్టీని తెలుగు ప్రజలకు అంకితం చేసిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ తన మదిలో నుంచి స్థాపించబడి ఒక కోటి మంది సభ్యత్వానికి పైగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు అంటే ఆ ఘనత సాధించిన తెలుగుదేశం కార్యకర్తలు వీళ్ళందరికీ కూడా నందమూరి తారక రామారావు గారు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా, ఆయన మన మధ్య ఈరోజు లేకపోయినా ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం చనిపోయినా కూడా ఒక యుగ పురుషుణ్ణి, ఒక మహాత్ముణ్ణి, ఒక స్ఫూర్తి ప్రదాతని తెలుగు ప్రజలకి తెలుగుదేశం పార్టీని అంకితం చేసి తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పుడూ గుర్తుండిపోయే ఒక మహోన్నత వ్యక్తిగా మనం ఈరోజు నందమూరి తారక రామ రామారావు గారిని కొలుస్తూ ఉన్నాం. తెలుగు జాతిని, తెలుగు జాతి ఔన్నత్యాన్ని ఢిల్లీ వీధులుగా దగ్గర నుంచి అన్ని దేశాల్లో ఒక ప్రభంజనం లాగా చాటి చెప్పి తెలుగు జాతి అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగు నాడంటే తెలుగుదేశం పార్టీ, తెలుగు ప్రజలంటే తెలుగుదేశం పార్టీ అని నరనరాన జీర్ణించుకునే విధంగా విధి విధానాలతో రూపొందించిన ఒక శుభప్రదమైన పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరికీ కూడా నేను ఆయన్ని గుర్తుంచుకునే విధంగా, ఆయన కోసం మనందరం తెలుగు జాతికి సేవ చేసే విధంగా నివాళులు అర్పించడానికి ఇక్కడ వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున బాపట్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.